Hi friends, అందరికీ good evening, happy Sunday. Today నేను చికెన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్, మీరు ఒకసారి చూసేయండి. కళాయిలోని ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేయిస్తున్నాను. ఇవి కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. టుడే మీరేం చేశారు స్పెషల్ చెప్పండి. సండే అందరూ హోమ్లో ఉండి చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారా లేదా? ఈవినింగ్ వరకే రెస్ట్, నైట్కి నా లైవ్ ఉంటుంది, పక్కా వచ్చి సపోర్ట్ చెయ్యాలి, మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు ఆనియన్స్ అవి కొంచెం మగ్గాయి. ఇప్పుడు అందులోని కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది, ఓకేనా? బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే నేను చెప్పినట్లు ఫాలో అయిపోండి, వంటలక్క అయిపోతారు. ఇప్పుడు అందులోనే సన్నగా తరుక్కున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం. వేసాం కదా, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేద్దాం. టమాటా కూడా కొంచెం బాగా మగ్గాలి. నేను పెట్టే ఈ కుకింగ్ వేట్స్ వీడియోస్ ఎంతమంది చూస్తున్నారో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారా, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. చికెన్ నేను టూ హండ్రెడ్ రూపీస్ది తెచ్చాను ఫ్రెండ్స్. కర్రీ కొంచెం అమ్మకు పంపించాలి అందుకనేసి.
మరి మీరేం చేసుకున్నారు Sunday special? Chicken, mutton, prawns, fish ఏం చేసి తిన్నారో కామెంట్ చేయండి. చూస్తున్నారా, చికెన్ వేసాక బాగా మిక్స్ చేసుకుంటే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేసాం కదా, ఇవన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్టు, ఇంకా కారం, అలాగే కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మధ్య నా లైవ్కి వచ్చే వాళ్ళు కొంచెం తగ్గిపోయారు ఫ్రెండ్స్ బాగానా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసి మరలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ పోసుకుందాం. ముక్కలు బాగా ఉడకాలి కదా మరి.
నేను గ్రేవీ కోసమని కొంచెం వాటర్ ఎక్కువే పోసాను. ఎప్పుడూ దగ్గరికి ఇగుర్లా కాకుండా కొంచెం గ్రేవీలా కూడా ఉంటే అప్పుడప్పుడు బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా. ఈ గరం మసాలా పౌడర్ కూడా నేను ఇంట్లోనే ఆడించుకొని ఉంచుతాను, ఓకేనా? వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. కొంచెం దగ్గరకు అవ్వాలన్నా బాగుంటుంది, లేదు ఇలాగే తినాలన్నా తినొచ్చు. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? నేను వేసే సాల్ట్ కూడా సరిగ్గా సరిపోయింది. సరే ఫ్రెండ్స్, ఉంటా మరి. Bye bye, Tata.